హలో అండి, ఈరోజైతే Beerakaaya pachadi అయితే చేశాను. వేడి వేడి అన్నంలో ఈ Beerakaaya pachadi వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఉందండి టేస్ట్ అయితే భలే ఉంది. కారకారంగా తినాలనుకున్న వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఒక చిన్న బౌలు పల్లీలు అయితే వేసుకొని పల్లీల్ని చిన్న ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకుందాము. పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత అదే బౌల్తో తెల్ల నువ్వులు కూడా తీసుకొని వేపుకుందాము. తెల్ల నువ్వులు కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని ధనియాలు, అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేపుకుందాము. తెల్ల నువ్వులు, జీలకర్ర, ధనియాలు తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఆ సెగ మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నీ మంచిగా వేగిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని 9 పచ్చిమిర్చిని అయితే నీట్గా క్లీన్ చేసుకొని మధ్యకైతే తుంచేసుకొని వేసేసాను. పచ్చిమిర్చి వేగేటప్పుడు కొంచెము చిట్లుతాయండి, మూత పెట్టుకునే పని అయితే మూత పెట్టుకోండి. మధ్యలోకి తుంచితే చిట్లకుండా ఉంటాయి. అలాగే పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాము. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అలాగే బీరకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇవన్నీ తొందరగా కుక్ అవ్వడం కోసము కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అయితే కొద్దిగా యాడ్ చేసుకోండి, మనం పచ్చడి గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ చిన్న ఫ్లేమ్ మీద వేపేసుకుందాము. వేగేటప్పుడు కొంచెము పసుపు కూడా వేస్తే మంచి కలర్ఫుల్గా ఉంటుంది. పసుపు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని చిన్న ఫ్లేమ్ మీద బీరకాయలోని వాటర్ మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడు బీరకాయలు కొద్దిగా వాటర్ అయితే ఉంది కదా, ఆ వాటర్ కూడా పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. కరివేపాకు, నిమ్మకాయ అంత చింతపండు, కొంచెము కొత్తిమీర కూడా వేసాను. వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. బీరకాయ టమాటాల్లోని వాటర్ మొత్తము ఇంకిపోయి బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇవన్నీ బాగా చల్లారబెట్టేసుకుందాము. ఇవన్నీ చల్లారేలోపు మనము పల్లీలు నువ్వులు గ్రైండ్ చేసుకుందాము. మిక్సీ జార్లో పల్లీలు నువ్వులు అయితే వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేపు పెట్టుకున్న బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వెల్లుల్లి రబ్బలు, మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మనము సాల్ట్ అనేది వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మరీ మెత్తగా కాకుండా బరకగా మనం రోట్లో దంచితే పచ్చడి ఎలా ఉంటుందో అలాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న కడాయిలో ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసేసుకొని మంచిగా పోపు అయితే పెట్టుకుందాము. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకొని ఈ పోపు చల్లారిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న బీరకాయ పచ్చడిలో అయితే వేసేసుకుందాము. ఇదిగోండి పచ్చడి చూడండి, మరీ మెత్తగా కాకుండా బరక బరకగా చాలా బాగుంది. తినేటప్పుడు మనకు పచ్చిమిర్చి పలుకులు, మనం వేసుకున్న పల్లీలు, నువ్వులు ఇవన్నీ తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న పోపు అనేది అందులో వేసుకొని మిక్స్ చేసుకుంటే Beerakaaya pachadi అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిలో వేసిన పల్లీల్లో ప్రోటీన్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే నువ్వుల్లో కాల్షియం ఉంటుంది. ఆడవాళ్ళకు చాలా మంచిది హెల్త్కి అయితే. బీరకాయలో ఫైబర్ ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాగా పచ్చళ్ళు చేసుకొని తింటే చాలా మంచిది. నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ చేయండి.